హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీవల్లి అండి. ఈరోజు మీకు కొత్తిమీర పుదీనా వేసి చికెన్ ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. ముందుగా కొద్దిగా కొత్తిమీర తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర అండి. ఇదంతా చికెన్లోకి కేజీ చికెన్ కాబట్టి ఇది వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా అండి. ముందుగా చికెన్ అయితే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి అలా ఉడికించేసుకోవాలండి. వేరే వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. చికెన్లో ఉన్న వాటర్ తోటే చికెన్ అంతా ఉడికిపోతుంది అనమాట. ఇదంతా కొంచెం ఇలా ఎగిరిపోతుంది కదండి. ఇంకా కొద్దిగా వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ మీద చిన్న మూకుడు అయితే పెట్టుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్లో కొద్దిగా జీడిపప్పు వేసుకుని వేయించుకుని పక్క తీసేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు వేపి పక్కన తీసేసుకున్నానండి. అందులో వెల్లుల్లి రేకలు వేసుకోవాలి ఈ ఆయిల్లోని. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాలు సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ధనియాల స్పూను, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా. ఒక 5 పచ్చిమిర్చి అయితే ఇలా ముక్కలు చేసి వేసుకున్నానండి. నేను కొత్తిమీర వేసేసిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. మీరు ధనియాలు వెల్లుల్లిపాయలు వేసుకున్న వెంటనే పచ్చిమిర్చి వేసేయండి, కొద్దిగా వేగుతాయి. నేను మర్చిపోయి గమ్ముని ఇలా వేస్తాను అనమాట. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కొద్దిగా జీడిపప్పు, ఇవన్నీ కూడా వేగనివ్వాలి. కొత్తిమీరలోని వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు, అయిపోయే వరకు కూడా వేగనివ్వాలండి. చూసారు కదా, అంతా ఇలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి ఫ్రైకి సరిపడా. ఇందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలండి, అవి కొద్దిగా వేగనివ్వాలి. ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు అండి. నేను ఆల్రెడీ చికెన్లో వేసి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసి ఉడికించానండి. ఇందులో కొద్దిగా వేసుకోవాలి. ఇందులో ఉడికించి పెట్టుకుని చికెన్ వేసేసుకోవాలండి.
అంతా ఒకసారి కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్లో చికెన్ ఒక 5 నిమిషాలు వేగనివ్వాలండి. నేను ఇందులో ఇప్పుడు ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసి వేయించి పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు కూరల్లోకి అది ఒక స్పూన్ వేసాను. రెండు కలిపే ఉంటుంది కాబట్టి వేరువేరుగా వేసుకోక్కర్లేదు. ఒకసారి చికెను మూత తీసి చూద్దాం. ఇలా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా పేస్ట్ అయితే వేసేస్తాను. ఇందాక కొత్తిమీర, పుదీనా పేస్ట్ కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నానండి. అదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇందులో గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అండి, నేను మిక్సీలో గిన్నెలో పోసుకుని ఆ వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలిపేయాలి. ఒకసారి కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. అలాగా సాల్ట్ ఒకసారి నేను చికెన్లో వేసి కొద్దిగా సాల్ట్ ఉడకపెట్టానండి. ఇప్పుడు ఒకసారి చూసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందాక చికెన్లో వేసిన సాల్ట్ కొంచెం తక్కువ అనిపించిందండి నాకు, ఒక్క రవ్వ వేసుకుంటున్నాను కొంచెం. చూసారు కదా, ఈ కొత్తిమీరలోని వాటర్ అంతా కూడా మొత్తం ఎగిరిపోవాలండి. ఇలా వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఇందులోనూ చివరగా ఒక 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక్క నిమిషం ఈ నేతిలో ఇది కొంచెం వేగనివ్వాలండి. చూసారు కదండి, నెయ్యి వేసిన తర్వాత కర్రీ ఒక్క నిమిషం ఇలా అటు ఇటు తిప్పేసి మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. దీన్ని అయితే బౌల్లో తీసేసుకుంటానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బౌల్లోకి తీసేసుకుని ఇలా జీడిపప్పుతోటి గార్నిష్ చేసుకుంటే ఈ చికెన్ కర్రీ ఏదైనా రసం పెట్టుకుని వేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే అప్పుడప్పుడు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరికీ thank you అండి.